సంబంధించిన బెయిల్ ఆర్డర్ వచ్చింది. ప్రశాంత్ గారు మాత్రం మీడియాతో మాట్లాడరండి. లోపలికి వెళ్ళిన తర్వాత 7, 7:30కి ప్రశాంత్ గారు రిలీజ్ అవుతున్నారు. ఆయన సోదరు రిలీజ్ అవుతున్నారు. కండిషన్స్ తో కూడిన బెయిల్ ఇవ్వడం జరిగింది. 7, 7:30కి పల్లవి ప్రశాంత్ రిలీజ్ కాబోతున్నాడు. Every month 2 months morning 9 to మధ్యాహ్నం 1 వరకు 2 months every month ఫస్ట్కి 16th before SHO Jubilee Hills గారి ముందు అటెండ్ కమ్మని చెప్పి కండిషన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 2 మంత్స్ వరకు ఈ ఆర్డర్ వర్తిస్తుందని ఉత్తర్వులలో చెప్పడం జరిగింది.
టైమింగ్ ఏంటి సార్? టైమింగ్
1 1 to 1 to.
ఈ రోజు కోర్టుకి ఇబ్బందులు అయితే, ప్రజలకు ఇబ్బందులు అయితే, చూసే వాళ్ళకి అయితే, ఈ ప్రజలకు కూడా ఇదైతే కాబట్టి జాతీయ దినోత్సవం రోజు ఒక చిన్న గ్రామం నుండి వచ్చి పెద్ద స్టార్ అయింది కాబట్టి దయచేసి మీరందరూ కోఆపరేట్ చేశారు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మళ్ళొకసారి పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసేసి ఇది చేసి పల్లవి ప్రశాంత్ మాట్లాడిస్తాం.
మాట్లాడిస్తుంది.
అంటే ప్రెస్ మీట్ లో మాట్లాడొచ్చు అప్పుడు?
మాట్లాడచ్చు.
7, 7, 7:30కి,
7, 7, 7:30కి వచ్చేస్తారు.
అంటే ఇప్పుడు మాట్లాడడానికి అవ్వదు సార్, అంటే వద్దని.
యాక్చువల్ గా జైలు నియమ నిబంధనల ప్రకారం 7 o'clock భోజనం ఇట్లా చేపించేసి ఇది చేసి ఇది చేస్తారు. అప్పటి వరకు ఇది.
అంటే ఇంత లేట్ అవడానికి రీజన్ ఏంటి సార్? నిన్నే బెయిల్ వచ్చింది కదా, నిన్నే బెయిల్ వచ్చింది కదా, లేట్ అయింది ఏంటి?
లేట్ కాదు, అదే తెలియదు అంటున్నా మీకు.
5:30కి వచ్చింది బెయిల్.
నేను ఏమంటున్నా, 5:30కి బెయిల్ డిక్లేర్ అయిన తర్వాత మేడం వెళ్ళిపోయిన తర్వాత నియమ నిబంధనల ప్రకారం మేడం చేస్తారు కాబట్టి నియమ నిబంధనల ప్రకారం ఇదైంది.
5:30కి, ఈవినింగ్ 5:30కి బెయిల్ డిక్లేర్ అయింది కాబట్టి 1 డే డిలే.
7:30కి వస్తారా సార్?
7:30, 7 to 7:30కి వస్తుంది.
7 to 7:30 మధ్యలో వస్తాడు.
Thank you sir.
మరి పల్లవి ప్రశాంత్ ఎప్పుడు పెట్టిస్తారు సార్ ప్రెస్ మీట్?
మేము పెట్టిస్తాం, త్వరలోనే పెట్టిస్తాం.
మేము చెప్తాం.
కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత పెట్టేస్తాం.
Social media, print media, electronic media సోదరులందరికీ ప్రతి ఒక్కరికి ఫోన్ చేయించి ఇది చేసి చేస్తాం.
ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత ఇంటికి పోతాడా, ఇక్కడ హైదరాబాద్ ఉంటారా సార్?
ఇక మనం ఏం చెప్తాం, మనం ఏం చెప్పలేం కదా. ఇప్పుడు మన
అంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చా సార్? అంటే దగ్గరలో వాళ్ళకి?
ఏడికైనా వెళ్ళొచ్చు, పల్లె ప్రజలు ప్రపంచం లేదన్నా తిరగచ్చు.
చెప్పండి చెప్పండి.
రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రైతు బిడ్డ అయిన పల్లవి ప్రశాంత్ విడుదలవుతుండు.
రైతు దినోత్సవం, రైతు బిడ్డ
దీనికి సహకరించిన మీడియా మిత్రులకు, సోదరులకు, electronic media, print media, social media సోదరులందరికీ నమస్కారాలు. ఈ రోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రిలీజ్ అయినందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఒక రైతుకు రైతు దినోత్సవం వచ్చింది చూడు, ఎంత గ్రేటు. ఇలాంటి సంఘటన అనుకోకుండా జరిగిన సంఘటనకు ఆ జడ్జి గారు అనుకూలంగా స్పందించేసి ఈ రోజు రిలీజ్ అవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాతో ఎవరితో మాట్లాడరు ప్రశాంత్ గారు. కాబట్టి దయచేసి మీరు ఓపికతో ఇచ్చేసి కొద్ది టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చేస్తాం.
ఇవాళ మాట్లాడడానికి
కాబట్టి అందరికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. కండిషన్లు ఉన్నాయి, కండిషన్లు
కండిషన్స్ 2 నెలలు పొద్దున 9 నుంచి 1 మధ్యాహ్నం వరకు 2 నెలలు అటెండ్ కావాలి.
మార్నింగ్ 1 నుంచి 2 నెలలు అటెండ్ కావాలి.
కండిషన్ ఏం లేదు కానీ ప్రశాంత్ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా గ్రామీణ నేపథ్యం ఉన్నది, ఆయన భాష యాసను అర్థం చేసుకుంటలేరు.
7:30.
నేను ఏమంటున్నా అంటే ఆయన కొద్దిగా చెప్పాలి, మేము చెప్తాం.
కౌన్సిలింగ్ ఇస్తున్నాం.
చెప్పి ఇది చేసి అడ్వైజ్,
లీగల్ అడ్వైజ్ ఇచ్చిన తర్వాత మీతో మాట్లాడతారు.
మేము ఏమంటున్నా అంటే కొంతమంది సోషల్ మీడియా సోదరులు, మన సోదరులు.